ఏపీలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న సీట్లో పిఠాపురం మొదటి స్థానంలో ఉంది. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి ఇక్కడ నుండి పోటీలో తప్పనిసరిగా నెగ్గాలి అనే దీక్షలో ఉన్నారు. అయితే ఇక్కడ పవన్ పోటీని ఊహించని రీతిలో వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం తమ పార్టీలో చేర్చుకుని వంగా గీతను గెలిపించే బాధ్యతను అప్పగించింది వైఎస్ఆర్సీపీ. అయితే ప్రస్తుతం పిఠాపురంలో పవన్ కళ్యాణ్కు పోటీగా వైసీపీ నుంచి వంగా గీత పోటీ చేస్తున్నారు. అయితే ఇదే వంగా గీతను అసెంబ్లీకి తొలిసారి పంపిన నియోజకవర్గం పిఠాపురమే. వంగా గీతను తొలిసారి అసెంబ్లీకి పంపిన పిఠాపురం ప్రజలు ఇప్పుడు ఆమె గెలుపు కోసం కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే తరహాలో కాపు నేత ముద్రగడ పద్మనాభాన్ని మాత్రం అప్పట్లో మూడు స్థానానికి పరిమితం చేశారు పిఠాపురం ప్రజలు. అది వివరంగా తెలుసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున వంగగీత బరిలోకి దిగారు. ఆమెకి ప్రత్యర్థులుగా టీడీపీ నుంచి వర్మ పోటీలోకి దిగారు. అయితే కాంగ్రెస్ నుండి ముద్రగడ పద్మనాభం కూడా పోటీలో దిగారు. ఈ బరిలో ఆ ఎన్నికల్లో మొత్తం లక్షన్నర ఓట్లు పోలైతే ఇందులో వంగగీతకు నలభై ఆరు వేల ఓట్లు పోలయ్యాయి. టీడీపీ తరపున పోటీ చేసిన వర్మకు యాభై ఐదు వేలు ఓట్లు పోలయ్యాయి. ఇదే తరహాలో ముద్రగడకు కాంగ్రెస్ నుండి పోటీ చేసిన ప్రత్యర్థి ముద్రగడ పద్మనాభానికి నలభై మూడు వేల ఓట్లు వచ్చాయి. దీంతో వంగగీత కేవలం వెయ్యి ఓట్ల తేడాతో వర్మపై గెలిచారు అప్పట్లో. అయితే ముద్రగడ పద్మనాభం అప్పట్లో మూడు స్థానానికి పరిమితం చేశారు పిఠాపురం ప్రజలు. ఇప్పుడు ఇద్దరు ఒకే పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. ఆ తరహాలోనే గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకునే వైఎస్ఆర్సీపీ పార్టీ ముద్రగడ పద్మనాభాన్ని తమ పార్టీలో చేర్చుకుని తమకు వంగగీతకు సపోర్టుగా ఉంటూ వంగగీతను నెగ్గించవలసిందిగా కోరినట్లు తెలుస్తుంది. అయితే రాజకీయాల్లో తనకంటే జూనియర్ అయిన వంగగీతను గెలిపించే పనిలో ముద్రగడ ఉన్నట్లు తెలుస్తుంది. ఈసారి ఎలాగైనా గీతను గెలిపించాలని ముద్రగడ తనకు పరిచయం ఉన్న వాళ్ళందరికీ ఫోన్ చేసి చెబుతున్నారు. దీనితో ముద్రగడ పద్మనాభం, వంగగీత వీరిద్దరి యొక్క ప్రజల ఓటింగ్ను అధిగమించినట్లయితే పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా ఓడే పరిస్థితి ఉంది. అది కాకుండా ఉమ్మడి కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి బలంగా ఉన్నట్లయితే పవన్ కళ్యాణ్ ఈజీగా నెగ్గే అవకాశం ఉంది. చూద్దాం ఎవరి గెలుపు అనేది. ఇది మా తెలిసిన అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం GODAVARINEWS ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.